ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి సహోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాము. మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని అందించే ఈ పనిలో మీ మధ్యకు రావడాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని నుంచి నేర్చుకునేటువంటి అంశం ఏంటంటే దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి వాస్తవమైన విషయాన్ని మనం ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి వినబోతా ఉన్నాం. ప్రియ సహోదరులారా, దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు వినాలి, ఎందుకు నేర్చుకోవాలి విషయాన్ని అంటే, ఈరోజు చాలామంది దేవుని చూసాము అని చెప్పేవాళ్ళు చాలా ఎక్కువగా మనకు కనబడుతూ ఉన్నారు. అందుకనే ఈ పాఠాన్ని లేదా ఈ సందేశాన్ని మీకు అందించాలనేటువంటి ఆలోచన కలిగి మీ మధ్యకు రావడం జరిగింది. దేవుని చూసామని చాలామంది చెప్తూ ఉంటారు. అసలు దేవుడు మనిషి నేత్రాలు కనిపిస్తారా లేదా అనేటువంటిది మనం ఈరోజు తెలుసుకోబోతాం. దేవుని గురించి ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే దేవుడు ఆత్మ. ఆ విషయాన్ని అందరూ అంగీకరించాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో కూడా దేవుడు ఆత్మస్వరూపుగానే తను తాను ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఆయన భౌతికమైన నేత్రాలు కనిపించేవారు కారు. అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి నేత్రాలకి కనిపించేటువంటి వారు కాదు దేవుడు. కాబట్టి ఆయన ఆత్మస్వరూపి అనేటువంటి సంగతి యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా సాక్ష్యం ఇచ్చారు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు వచనంలో దేవుడు ఆత్మ అని ఆయన సంబోధించడం మనం గమనిస్తాం. అంటే సమరయ స్త్రీతో యేసుప్రభు మాట్లాడుతూ ఆయన గురించి ఆ మాట చెప్పారు, దేవుడు ఆత్మ అని. అంటే దేవుడు యెహోవా, ఆయన ప్రభు యేసుక్రీస్తు వారికి తండ్రి అనే విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఆయన గురించి దేవుని గ్రంథం మనకి తెలియపరిచారు. కాబట్టి దేవుడు ఆత్మస్వరూపి. అలాంటప్పుడు ఒక భౌతికమైన నేత్రానికి ఆయన ఎట్లా కనిపిస్తాడు? అది మనం తప్పనిసరిగా ఆలోచించాలి. ఈరోజు చాలామంది మేము దేవుడిని చూసాము, దేవుడు మాకు కనపడ్డాడు, దేవుడు మాతో మాట్లాడారు అని క్రైస్తవులో విభిన్నమైనటువంటి గందరగోళం నెలకొల్పబడింది. కారణం ఏంటంటే దేవుని గురించి వాళ్ళకి సరిగా తెలియదు, దేవుని యొక్క రూపం గురించి వాళ్ళకి సరిగా తెలియదు. దేవునికి ఆకారం లేదు, ఆత్మ అంటే ఆకారం లేదు. కాబట్టి దేవుని యొక్క ఆ రూపాన్ని గురించినటువంటి సంగతిలో ఈరోజు మనం దేవుని యొక్క లేఖనాల నుంచి కొన్ని రుజువులతో ఆయన ఆత్మస్వరూపి అని, ఆయన ఏ మనుషుడు చూడలేడు అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని చూసాము అని చెప్పేటువంటి వారందరికీ ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు కేవలం భ్రమింప చేయబడుతున్నారు తప్ప దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేసినప్పుడు వారు చెప్పేదంత అబద్ధం అనేది మనం తెలుసుకోగలుగుతాం. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఆత్మ అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు ఆత్మ అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే ప్రకృతి సంబంధి కాడు. ప్రకృతి సంబంధి కాడు అంటే మీరు నేను ప్రకృతి సంబంధులు.
అంటే ఈ లోక సంబంధులు. అందుకని మనం ఒకరినొకరు చూడగలం, ఒకరికొకరు మాట్లాడుకోగలం, ఒకరినొకరు గుర్తించుకోగలం. కానీ దేవుడు ప్రకృతి సంబంధి కాడు, అంటే శరీరం లేనివాడు అని దాని యొక్క అర్థం. మనందరం శరీరాలతో ఉన్నాం కాబట్టి మీరు నన్ను, నేను మిమ్మల్ని, మనం నేను మీతో, మీరు నాతో, మనం ఒకరు ఒకరితో మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. గల కారణం మన ప్రకృతి సంబంధం, శరీరంతో ఉన్నటువంటి వాళ్ళం. కానీ దేవుడు ఆత్మస్వరూపి, ఆయనకి శరీరం అనేటువంటిది లేదు కాబట్టి ఆయన మనం చూడలేము అనేటువంటి సంగతిని మనం గమనిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి వాళ్ళకి తెలియపరుస్తూ కొన్ని విషయాలను అక్కడ జ్ఞాపకం చేశారు. అవి ఒకసారి మనం తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము సుమారు ఇరవై నాలుగో వచనం నుంచి సుమారుగా ఇరవై నాలుగో వచనం నుండి మనం ముప్పై రెండో వచనం వరకు చదవాలి, కానీ మనకు అంత సమయం లేదు. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయాలు ఏమై ఉన్నాయో వాటిని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏమని చెప్తున్నారట ఆయన ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు వచనాలు అంటే, నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. మనము ఒకరికొకరు అవయవాలై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడు గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటీకుడి, దొంగిల వాడికి మీద దొంగిలక అక్కర గలవానికి పంచిపెట్టుకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువానికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనములే పలుకుడు గాని దుర్భాష ఏదైనా మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అని చెప్పాడు. ఇవన్నీ దేనికి సంబంధించిన అంటే ఆత్మ యొక్క గుణాలు. ఇవన్నీ ఆత్మలో సాధించవలసినటువంటి గుణ లక్షణాలు అన్నమాట. కాబట్టి ఈరోజు దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి సంగతిని మనం తెలుసుకునేటప్పుడు ఆత్మకు ఉండేటువంటి గుణాలు ఏంటో కూడా ఇక్కడ ఆయన మనకి చక్కగా వివరించుకుంటూ వచ్చాడు. ఈ గుణాలు కలిగి ఏ వ్యక్తి అయితే జీవిస్తూ ఉంటాడో అతడు ఆత్మీయంగా జీవిస్తున్నాడు అని దాని యొక్క ఉద్దేశం. రెండోది, ఆ దేవుడు మనల్ని తన స్వరూపంలో సృజించాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మీరు చూసినట్లయితే అక్కడ దేవుడు మానవుని సృజించినటువంటి ఆ సృజించడాన్ని గురించినటువంటి సంగతులు మనకు ఆయన తెలియజేశాడు. ఒకటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏం చెప్పాడంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలుక చొప్పున నరులను చేయుదుము అని ఆయన తెలియపరిచినట్టుగా మనం గమనిస్తాం. అంటే మానవుడు దేవుని స్వరూపం, ఆ విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. అంటే దేవుడు మానవుడు సృజించినప్పుడు ఎలా సృజించారట? దేవుని స్వరూపంలో సృజించారు. ఏంటి దేవుని స్వరూపం? ఆత్మ. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ఆత్మ జీవించడానికి దేవుడు ఈ భౌతికమైన దేహాన్ని ఇచ్చాడు. ఆత్మ నివసించడానికి దేవుడు ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని ఇచ్చాడు. ఉదాహరణకి మనం ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఆయన చాలా వివరంగా మనతో మాట్లాడారు. ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనం, దేవుడైన యెహోవా నేలమట్టితో నిర్మించి నరుని నిర్మించి వాళ్ళ నాసిక రంధ్రములో జీవాయునుగా నరుడు జీవాత్మ ఆయుడు. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి అన్నాడు. అంటే ముందుగా దేవుడు మనిషిని చేయాలనుకున్నాడు, సృజించడానికి. అప్పుడు మట్టిని తీసుకుని ఒక బొమ్మను చేశాడు, అది శరీరం అని చెప్పాడు. తర్వాత నాసికాంధ్ర రంధ్రాల ద్వారా జీవాయన వదగా నరుడు జీవాత్మ ఆయన అన్నాడు. అంటే మనిషి రెండు భాగాలు, ఒకటి శరీరం, రెండోది ఆత్మ. ఇందులో దేవుని స్వరూపం ఏదంటే ఆత్మ. కారణం ఏంటి? యేసుప్రభు చెప్పారు దేవుడు ఆత్మని, ఆ ఆత్మని మానవ దేహంలోకి ఆయన పంపించారు అనేటువంటి సంగతిని మనం గమనించాలి. తర్వాత మరొక విషయం ఏంటంటే, దేవుడు ఆత్మ అంటే అర్థం ఏంటో మనం చూస్తున్నాం. ఒకసారి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ పౌలు తిమోతి గారికి తెలియపరుస్తూ చెప్పినటువంటి సంగతిని మనం గమనిద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడనగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క రూపం గురించి, అంటే దేవుని రూపం ఎలాంటిది? ఆత్మను చూసాం. ఆత్మ అంటే ఏంటి? ఒకటి ప్రకృతి సంబంధి కాడు, అంటే శరీరం లేనివాడు. ఆత్మ అనేది గుణానికి సంబంధించింది, ఆ విషయాన్ని మనం చూసాం. దేవుడు మనల్ని తన స్వరూపంలో సృజించాడు, ఆయన స్వరూపం ఆత్మ అని మనం చూసాం. నాలుగోది ఏం చెప్తున్నాడంటే దేవుడు అదృశ్యుడు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశాడు. అదృశ్యుడు అంటే అర్థం ఏంటి? కంటికి కనబడ్డు, అది దాని అర్థం. కానీ ఈరోజు చాలా మంది మనుషులు ఏం చేస్తారంటే కంటికి కనపడినటువంటి ఆ అదృశ్యుడైన దేవుణ్ణి రాత్రి మేము చూసాం అని చెప్పేవాళ్ళు ఉన్నారు, దేవుడు మాతో మాట్లాడాడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇలాగ రకరకాలుగా ఆ దేవుని గురించినటువంటి విషయాల్ని, గ్రంథ పరి గ్రంథంలో తెలియపరచబడిన విషయాల్ని, గ్రంథం చెప్పని విషయాల్ని వారు తమ నోటితో ఉచ్చరిస్తూ కొంతమందిని భ్రమింపజేస్తా ఉన్నారు. ఆ విషయాన్ని మీరు పరిశీలన చేయాలని కోరుతున్నాను. దేవుడు ఆత్మ అంటే ఏంటో మనం చూసాం. ఆయన ప్రకృతి సంబంధి కాడు. ఆత్మ అనేది గుణానికి సంబంధించిన విషయం. దేవుని స్వరూపం ఆత్మ అనేటువంటి విషయాన్ని చూసాం. దేవుడు అదృశ్యుడు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. తర్వాత యేసుక్రీస్తు మాత్రమే దేవుని చూశాడు అనే విషయాన్ని మనం చూద్దాం.
అంటే మనుషుల్ని ఎవరు చూడలేదు, యేసుక్రీస్తు మాత్రమే దేవునిని చూశారు అనేటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది, ఎవడను ఎప్పుడునైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును అని. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయన్ని బయలుపరచును. అంటే దేవుడు ఎలా ఉంటాడు అని మనకి బయలుపరిచింది ఎవరట? ప్రభు అయిన యేసుక్రీస్తు. క్రీస్తే తండ్రిని బయలుపరిచాడు, క్రీస్తే దేవునిని మనకి బయలుపరిచాడు. ఎలా బయలుపరిచాడు ఆ విషయాన్ని మనం గమనించాలి. ఎలాంటి రూపంతో ఆయన్ని బయలుపరిచాడు అని అంటే ఆత్మ అనే రూపంతోనే ఆయన బయలుపరిచాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి రూపంతో తండ్రి అయిన దేవుని యేసుప్రభు బయలుపరిచారు మనకి కనుపరిచారంటే యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారంగా ఆత్మనే బయలుపరిచారు. ఆయన ఆత్మ అనేటువంటి సంగతిని మనం తప్పనిసరిగా గమనించవలసిన వాళ్ళమే ఉన్నాం. అదే యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చదువుతుంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చూస్తే, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూడలేదు, ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు అని యేసుక్రీస్తుని గురించి ఆయన మనకి తెలియజేశారు. అంటే యేసుక్రీస్తు మాత్రమే దేవుని చూశారు, యేసుక్రీస్తు మాత్రమే దేవుని మనకి బయలుపరిచారు. ఈయన ఆయన బయలుపరచడానికి గల కారణం ఏంటట? దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు కాబట్టే ఆయన గురించి ప్రపంచానికి పరిచయం చేశారు ప్రభువైన యేసుక్రీస్తు వారని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత మూడోది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం అక్కడ ఏమని తెలియచేయబడింది? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనలేదు కానీ అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో పాటు ఉన్నాడు. ఆ విషయాన్ని అక్కడ ఆయన చాలా స్పష్టంగా మాట్లాడారు. కాబట్టి ఆ యేసుక్రీస్తు ఆయన బయలుపరిచారు. దేవుని యొద్ద నుండి వచ్చిన వారు యేసుక్రీస్తే, దేవునితో ఉన్నవాడు ఆయనే. కాబట్టి ఆయనే అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవునిని బయలుపరిచారు. యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవునిని చూసిన వ్యక్తి, మనుషులు ఇంకెవరు ఆయన చూడలేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మూడో విషయాన్ని మనం ఆలోచిస్తే, ఎవరు ఎప్పుడూ దేవుని చూడలేదు, ఎవరు ఎప్పుడూ దేవుణ్ణి చూడలేదు. కానీ ఈరోజు చాలా మంది చెబుతున్నటువంటి మాట మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఒకవేళ మీకు ఎవరైనా దేవుడు మాకు కనబడ్డాడు, దేవుడు మేము దేవుడు మేము చూసాం, దేవుడు మాతో మాట్లాడాడు అని మీరు ఎవరైనా ఎవరైనా ఎప్పుడైనా మీతో మాట్లాడితే ఖచ్చితంగా విషయాలన్నీ మీరు వాళ్ళకి చెప్పేటట్టుగా వాక్యం ఎదగాలని నా ఉద్దేశం ఉంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం దాకా మనం చదివాం. ఎవరును ఎప్పుడును దేవుని చూడలేదు అనేటువంటి విషయాన్ని చాలా ఖచ్చితంగా ఆయన చెప్పేశాడు.
బైబిల్ గ్రంథం రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, రెండో పేతురు ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో దేవుని గ్రంథం ఎలా రాయబడదట? పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయబడింది. బైబిల్ గ్రంథం ఎలా రాయబడింది అంటే దేవుని ఆత్మ ప్రేరణ చేత రాయబడింది. అంటే పరిశుద్ధాత్ముడు దీని గ్రంథకర్త, పరిశుద్ధాత్ముడు దీని గ్రంథకర్త. కొంతమంది వ్యక్తుల్ని ఆయన ఏర్పాటు చేసుకుని వారి ద్వారా రాయించాడు. అంటే దేవుడు రాయ రాయమన్నదే వాళ్ళు రాశారు, ఆత్మ ప్రేరేపించడాన్ని బట్టి వాళ్ళు రాశారు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు స్వయంగా ఏమని చెప్తున్నారట? ఎవరు ఎప్పుడు దేవుని చూడలేదు అని చెప్తే ఈరోజు మనుషులు ఏం చెప్తున్నారంటే దేవుడు నేను చూశాను అంటున్నాడు. అసలు బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన మాట నమ్మాలా, లోకంలో ఒక మనుషుడు చెప్పిన మాట నమ్మాలంటే దేవుడు చెప్పిన మాటను పక్కన పెట్టేసి ఈరోజు మనుషుడు తన మాట నమ్మని ప్రజెంట్ చేస్తున్నాడు, మనుషులకి ప్రకటన చేస్తున్నాడు. అది చాలా అబద్ధం, అది చాలా పొరపాటు. దేవుడే చెప్తున్నాడు, ప్రభు యేసుక్రీస్తు చెప్తున్నారు, ఎవరిని ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు అని. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మరొక విషయాన్ని మనం చూడగలుగుతాం. చూడండి ఒకసారి యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడో వచనాన్ని మీరు చూస్తే, ఐదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఏమని రాయబడిందంటే, మరియు నన్ను పంపిన తండ్రే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు. ఏ కాలం అందైనా అంటే బైబిల్ గ్రంథంలో మూడు కాలాల గురించి మాట్లాడబడింది. ఒకటి పితరుల కాలం, రెండు ఇశ్రాయేలు కాలం, మూడు క్రైస్తవ కాలం. ఈ మూడు కాలంలో ఏ కాలం అందైనను ఎవరును ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు. ఈరోజు చాలా మంది ఏమంటే తెల్లని బట్టలు వేసుకుని వచ్చాడు ప్రభు రాత్రి నా దగ్గరికి కల్లోకి అని చెప్పారు. ఇదంతా అబద్ధం. అంటే వాళ్ళు భ్రమలో ఉంటున్నారు అంతే. దేవుడు ఆత్మ అయితే ఈ నేత్రకు ఎట్లా కనిపిస్తాడు? కాబట్టి ప్రియమైన స్నేహితులు గమనించాలా, ఇలాంటి అనేకమైనటువంటి అబద్ధ బోధలు లోకంలో బోధించబడతా ఉన్నాయి. ఈరోజు క్రైస్తవులు బోధకుల యొక్క మాటల మీద బేస్ అయ్యి నిజమేనేమో అని భ్రమింపు చేసి భ్రమలో ఉండి వాళ్ళు కూడా ఏమంటారంటే అందరూ చూశాడని చెప్తున్నాడు, నేను అతను చూడలేదంటే బాగోదని, వీళ్ళు కూడా నేను కూడా చూశాను రాత్రి అని చెప్పే పరిస్థితికి ఈరోజు క్రిస్టియానిటీ వెళ్ళిపోయింది. కానీ దేవుడు, దేవుని వాక్యం సత్యం. ఆ విషయాన్ని మనం తప్పనిసరిగా గమనించాలని కోరుతున్నాను. మూడోది, తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో మీరు చూసినట్లయితే అక్కడ పౌలు తిమోతికి కూడా చెబుతూ ఈ మాటని చాలా స్పష్టంగా మాట్లాడారు. ఆయన ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఈ మాట మనం గమనిస్తాం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడు అన్నాడు. మనుషులలో మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు అని చెప్పాడు. మనుషులు మనమేమో దేవతలమా ఏంటి? కాబట్టి మనుషులలో ఎవరునో ఎప్పుడునూ దేవుణ్ణి చూడలేదు, చూడనేరడు అని ఆయన చాలా కరాఖండితంగా చెప్పేశాడు. ఇన్ని లేఖనాలు దేవుని చూడరు, దేవుడు మాట్లాడు, దేవుడు కనపడ్డు అని చెబుతున్నా క్రైస్తవులు కొంతమంది దేవుడు మాతో మాట్లాడాడు, దేవుడు మాతో మాకు కనపడ్డాడు అని చెప్పి వారు మాట్లాడుతున్నారు. ఇదంతా ట్రాష్ అనే విషయాన్ని దాన్ని మీరు గమనించాలి. ఒకసారి నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయంలోకి మనం వెళ్తే, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయంలో గొప్ప విషయం మనకి తెలియపరచబడుతుంది, అది చదువుదాం. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవయో వచనంలో చెప్పని మాట ఏంటంటే, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు. మోషే చెప్తున్నాడు, దేవుడు మోషేతో చెప్తున్నాడు, దేవా ఒకసారి నిన్ను చూడాలని ఉందంటే, అప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, నువ్వు నా ముఖమును చూడజాలవు, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడా నేను అని చెప్పి మాట. ఎంత ఎంత గొప్పగా చూడండి మాట, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు అని అన్నాడు. ఈరోజు కొంతమంది నేను చూశాను అన్నారంటే ఇంకా బతుకున్నారు వాళ్ళు. అంటే బతుకున్నారంటే ఏం చేయలేదు అనమాట, చూడలేదు. ఒక నిమిషం చూస్తే చచ్చిపోయి ఉండేవారు. కాబట్టి ఎవరునూ ఎప్పుడునూ దేవుని చూడలేదు అనే విషయాల్ని మనం గమనించవలసినటువంటి అవసరత ఉంది. పాత నిబంధన కాలంలో దేవుడు దేవదూతల ద్వారా మాట్లాడాడు. ఆ విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పాత నిబంధన కాలంలో దేవుడు దేవదూతల ద్వారా మాట్లాడడం జరిగింది. ఒకసారి నిర్గమకాండం మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు దేవదూతల ద్వారా ఎలా మాట్లాడారో అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఒకటి, మోషే మిద్యాను యాజకుని యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చాడు. ఒక పొద నడిమి అగ్ని జ్వాలలు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను గాని ఆ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదు అని కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచేదనని అనుకున్నాడండి. అంటే పొదను గురించినటువంటి సందర్భంలో దేవదూత అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. యెహోవా దూత అని మాట్లాడాడు అనమాట. ఈ విషయాన్ని అపోస్తుడైనటువంటి సారీ క్షమించాలి, ఈ విషయాన్ని స్టెఫను మాట్లాడుతూ చెప్పినటువంటి మాటను మనం ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయంలో ఈ పొదను గురించినటువంటి భాగం గురించి ఆయన మాట్లాడాడు స్టెఫను. ఏడో అధ్యాయం ముప్పై ఐదో వచనం ముప్పై ఐదో వచనం, అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడు ఎవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారిని గాను విమోచని గాను నియమించి పంపెను అని చెప్పాడు అనమాట. అంటే మోషేని పంపించడానికి మోషేని ఎవరు పంపించారట? దేవుడే. పొదకును గురించినటువంటి భాగాన్ని గురించి మాట్లాడితే ఇక్కడ ఏమని మాట్లాడట? పొదలో కనబడిన దేవదూత అన్నాడు. అంటే మోషే దేవుడు కనపడ్డాడు కదని చెప్తారు. కానీ ఇక్కడ స్టెఫన్ ఏం చెప్పాడంటే ఆ పొదలో దేవుడిని యెహోవా కనబడింది దేవదూత అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి సంగతిలో దేవుడు ఆత్మ అంటే ఏంటో మనం చూసాం. యేసుక్రీస్తు మాత్రమే దేవుణ్ణి బయలుపరిచారని చూసాం. ఎవరు ఎప్పుడు దేవుణ్ణి చూడలేదని చూసాం. పాత నిబంధన కాలంలో దేవదూత ద్వారా మాత్రమే దేవుడు మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని మోషేకి సంబంధించి పొదను గురించినటువంటి భాగాన్ని గురించి మనం ఆలోచించాం. క్రీస్తు ప్రభుని ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం చూడగలం. అప్పటి వరకు ఆయన చూసే అవకాశం లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఆ మాటను మనం చూడగలుగుతాం. దేవుడు ఆత్మస్వరూపి కాబట్టి ఈ బాహ్య నేత్రాలకైనా కనిపించడు. ఒకవేళ ఎవరైనా దేవుడు మాకు కనిపిస్తున్నాడనే భ్రమలో ఉంటే దేవుని లేఖనాలు పరిశోధన చేసి ఆ భ్రమలో నుంచి బయటకు వచ్చి దేవునిలో మరింత ఎక్కువగా మీరు పెరగాలని ఆశిస్తూ ఈ మాటలు నేను మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. మీ అందరికి నా వందనాలు. ప్రార్థన చేసుకుందాం, అందరూ తల వంచుదాం. కృపయు కనికరము ప్రేమ కలిగిన మా తండ్రి సర్వోన్నతుడా, మరొకసారి మీకు స్తోత్రాలు. ఇలా ఈరోజు దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి సంగతిని మరి చర్చించడానికి నీ పిల్లల మధ్య తీసుకెళ్ళడానికి సహాయం చేశారు. మరి దేవుని యొక్క రూపాన్ని గురించి మరి నీ పిల్లల యొక్క ఆలోచన అభిప్రాయాలు లేఖనాల ద్వారా పరిశీలన చేసుకుని ఆత్మ స్వరూపమైనటువంటి దేవుడు మానవ నేత్రాలకి బాహ్య నేత్రాలకి కనిపించరు అనేటువంటి విషయాన్ని గుర్తెరిగి వాక్య సంబంధమైన వెలుగులో నీ బిడ్డలు ప్రయాణం చేయడానికి సహాయం చేయమని, మరి కార్యక్రమం వీక్షించిన నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబాలను, వారి సంతతిని, వారు కలిగి ఉన్న దాని అంతటిని కూడా దీవించమని, నీ పరిచర్యలో మరింత ప్రోత్సాహకరంగా నిలబడగలిగేటట్లుగా నీ కనికరాన్ని ఉంచమని విజ్ఞాపన చేస్తూ క్రీస్తు నామములో విన్నపాన్ని సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
కోత కొరకు దాస జనమునంపుము, ఈతరి మాలోటు పాట్లు తీర్చుము, పాతకంబులెల్ల మాపి భీతి బాపుము, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా.